Hello అండి, welcome back to our channel home made by R N's Kitchen. నేను మీ లీలారాణి అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కొబ్బరి పాల వెజిటబుల్ పులావ్. రెగ్యులర్గా మనము పులావ్ అంటే వెజిటబుల్స్ అలా వేసి చేసుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం వెరైటీగా కొబ్బరి పాలతోటి మనము ఈ పులావ్ని తయారు చేసుకుంటాము. అలాగే దీనికోసము బాస్మతి రైస్ అలా ఏమి వాడాల్సిన అవసరం లేదండి. నార్మల్ మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే రైస్తో కూడా పులావ్ని ఇలా పొడి పొడిలాడుతూ తయారు చేసేసుకోవచ్చు. మరి అది ఎలా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి వీడియోలో చూసిస్తామా. దీనికోసం ముందుగా ఒక కొబ్బరి చిప్పను అయితే తీసుకోండి. ఈ కొబ్బరి చిప్పను తీసుకొని దీన్ని నీట్గా సన్న సన్నగా ముక్కలుగా అయితే తరిగేసుకోండి. ఇలా ముక్కల్లాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని తగినన్ని వాటర్, అంటే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా మనకి వీలైనంత మెత్తగా అయితే పేస్ట్లా తయారు చేసేసుకోండి. ఇలా పేస్ట్లా తయారు చేసేసుకుని చూడండి, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ కలిపి ఇందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత చూడండి, మనకి చిక్కటి కొబ్బరి పాలు అయితే వచ్చేస్తాయి. ఈ కొబ్బరి పాలని ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని మిక్సీ జార్లో వేసి మరికొన్ని వాటర్ పోసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని ఇలా మళ్ళీ ఒకసారి ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల కొబ్బరిలో ఉన్న పాలన్నీ మనకి వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయాయి. ఈ కొబ్బరి పాలను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీకు నెయ్యి వేసుకోవాలనిపిస్తే కూడా నెయ్యి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఆయిల్తోనే చేస్తున్నాను. అలా తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి బిర్యానీ దినుసులు అండి, బిర్యానీ ఆకు, జాజి పువ్వు, జాజికాయ, జాపత్రి, అలాగే షాజీరా, లవంగ, చెక్క, యాలుకలు, ఇలా అన్ని బిర్యానీ దినుసుల్ని వేసేసుకోవాలి. వేసేసుకుని ఒక్క వన్ మినిట్ ఇట్లయితే ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుంటే చాలా మంచి సువాసన అయితే వచ్చేస్తుందండి. దీని తర్వాత జాజికాయను కూడా కొంచెం వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోండి. తర్వాత ఒక కప్పు క్యారెట్ పొడవుగా తరుక్కొని వేసుకోండి. అలాగే ఒక ఆలుగడ్డ, ఒక కప్పు బీన్స్ ముక్కలను కూడా వేసుకోండి.
తర్వాత ఒక టమాటాని పొడవుగా సన్నగా తరుక్కొని దీంట్లో వేసేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా పొడవుగా సన్నగా కట్ చేసేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కారం కోసం ఒక ఐదారు పచ్చిమిర్చిని పొడవుగా సన్నగా తరుక్కోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఇలా కలిపేసుకొని దీనిలోకి నేను పచ్చి బఠానీ కూడా వేస్తున్నానండి. పచ్చి బఠానీ అయితే ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకుని ఒక కప్పు దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ బఠానీ వేసుకుంటే చాలా బాగుంటుంది, బఠానీ లేకున్నా కూడా నో ప్రాబ్లం. వీటన్నిటినీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి మనము ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను అయితే వేసుకుందాము. ఇప్పుడు నేను ఈ గ్లాస్ తోటి రైస్ని తీసుకున్నానండి. అదే గ్లాస్ తోటి నేను ఈ పాలను కూడా కొలిచి వేసుకుంటున్నాను. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. సో దానికి నేను మూడు గ్లాసుల పాలను అయితే వేసుకుంటున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్ కోసం తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఈ బియ్యం నేనైతే ఒక టూ అవర్స్ నానబెట్టేసుకున్నానండి. ఇవి నార్మల్ బియ్యం, బాస్మతి రైస్ అయితే కాదు. సో ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ బియ్యాన్ని ఇప్పుడు మనకి ఎసురు మసులుతూ ఉంది కదండి, ఇప్పుడు దీంట్లో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీంట్లో ఒకసారి ఇలా కలిపేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే సాల్ట్ అయితే వేసేసుకోండి. ఫైనల్గా దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసేసి కుక్కర్ని అయితే మూత పెట్టేసుకోండి. ఈ కుక్కర్ మూత పెట్టేసుకున్న తర్వాత ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. నాకైతే త్రీ విజిల్స్ వచ్చేసాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనము కుక్కర్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా మంచి సువాసనతోటి పొడి పొడిలాడుతూ మనకి రైస్ చాలా బాగుందండి. మరి దీన్ని ఏదైనా అంటే పెరుగు పచ్చడి అలాంటి వాటితోటి వడ్డించండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటుందండి. పాలతో చేసుకున్నాం కాబట్టి, కొబ్బరి పాలతోటి. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి అండి. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you అండి. Thank you for watching. Thank you so much.